ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. చాలామందికి ఈ నవరాత్రుల్లో తంత్ర సాధన ద్వారా డబ్బు సంపాదించాలని, ఆరోగ్యం బాగుండాలని, వాక్శుద్ధి కలగాలని, మంత్రం బాగా ఫలించాలని, ఆకస్మిక ధనప్రాప్తి కలగాలని, ఇలాంటి రకరకాల కోరికలు ఉంటాయి. శత్రువులపైన విజయం సాధించాలని, కోర్టు కేసుల్లో విజయం సాధించడానికి, నరదృష్టి నుండి నివారణకి, అదృష్టము మరియు సంపద రావడానికి ఈ నవరాత్రుల్ని వినియోగించుకునే వారికి అద్భుతమైన ఫలితం కలుగుతుంది. మనం ఈ వీడియోలో మీకు నేను పూర్తిగా వివరిస్తాను. అలాగే ఏ తాంత్రిక వస్తువులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాయి, ఎలా పూజ చేస్తే తంత్ర విధానంలో మంచి ఫలితాలు కలుగుతాయో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇందులో మీకు నేను తంత్ర పదార్థాలు ఎలా వాడుకోవాలి, మీ దగ్గర ఆల్రెడీ ఉంటే ఎలా చేసుకోవాలి చెప్తాను. ఎందుకంటే రాబోయే మూడు సంవత్సరాల కాలం ఈ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మనకి అత్యంత ప్రమాదభరితమైన ప్రాకృతికమైన సమస్యలను తీసుకొచ్చే సమయం. జాతకం బాగున్నా బాగోకపోయినా ఖచ్చితంగా మీరు అమ్మవారి నామాన్ని మనసులో ఎప్పుడూ స్మరిస్తూ ఉండండి. ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం చాముండే నమః, ఓం కాళికేయ నమః. కాళికా నామాన్ని అనుకున్న మనసులో మీరు ఈ భయం అనేది తొలగిపోతుంది. ఈ దేవీ నవరాత్రులు మనకి ఇరవై రెండో తారీఖు నుంచి మొదలవుతాయి. ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మంది మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే నాతో ఎవరైనా మాట్లాడాలనుకున్నా, జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, నేను నెంబర్ కూడా చెప్తాను. అలాగే పదార్థాలు, తాంత్రిక వస్తువులు పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు కావాల్సిన వారు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. హతజోడి, లఘునారియల్ ఇలాంటివన్నీ కూడా మీకు కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సమయంలో దేవిని అంటే అమ్మవారిని మనకున్న కోరికలు నెరవేరుతాయని, ఆర్థిక సంపద వృద్ధి చెందడానికి, శత్రువుల నుండి రక్షణ లభించడం కోసం చాలా నమ్మకంగా చాలామంది చేస్తారు. ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ తాంత్రిక పరిహారాలు లేదా వస్తువులు వాడకం అనేది చాలా సున్నితమైన విషయం.
వీటిని మీరు నమ్మిక విశ్వాసంతో ప్రయత్నపూర్వకంగా చేస్తేనే ఫలితం వస్తుంది. అంటే సరైన పద్ధతి ద్వారా. మనం సరైన పద్ధతి ద్వారా చేయకపోతే అనుకున్న ఫలితాలు రాకపోవచ్చు, లేదా మనకి ప్రతికూల ప్రభావాలు కూడా ఎదురు కావచ్చు. అది గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో శ్రీ యంత్రాన్ని పూజ చేయడం. మీరు ఎవరైనా సరే మీ నవ ఈ నవరాత్రి సమయంలో శ్రీ యంత్రాన్ని స్థాపించి పూజించడం చేస్తే ఐశ్వర్యం, సంపద ఆటోమేటిక్గా వృద్ధి చెందుతాయి. ఈ శ్రీ యంత్రాన్ని మనకి పంచధాతువులు, అష్టధాతువులతోనూ ఏకధాతువులతో కూడా ఉంటాయి. వెండిది ఉంటుంది, ఇత్తడి ఉంటుంది, రాగి ఉంటుంది, ఇలా ఉంటాయి. పేపర్ దాన్ని కాకుండా ఇలా యంత్రం ఉన్నదాన్ని చేసుకోండి. మీరు ఈ సమయంలో పాలు, తేనె, గంగాజలంతో శుద్ధి చేసి ఎర్రటి వస్త్రం పైన ఉంచి కుంకుమ, ఎర్రటి పువ్వులతో పూజ చేసి శ్రీ సూక్తాన్ని పఠించినా విన్నా సరే మీకు సంపద వృద్ధి చెందుతుంది. అలాగే రెండోది మహాకాళి పూజ. మీరు ఎవరికైనా సరే శత్రువుల నుండి రక్షణ పొందడానికి, దుష్టశక్తుల్ని పారదోలడానికి మహాకాళిని పూజించాలి. ఈ నవరాత్రుల్లో మంగళవారం నాడు కానీ, అష్టమి రోజు కానీ, కాళీ ఆలయానికి కానీ, దుర్గాదేవి ఆలయానికి కానీ, గ్రామ దేవతలు, ఉగ్రదేవతలు ఉన్న ఆలయానికి వెళ్ళి పూజ చేయడం ద్వారా, లేదా మీ ఇంట్లో కాళీ చిత్రపటాన్ని ఈ నవరాత్రులు పెట్టుకుని పూజించడం ద్వారా, ఈ పూజలో నల్లటి వస్త్రాలు, నల్లటి నువ్వులు, నెమలి ఈకల్ని ఉపయోగించి మీరు, అంటే అమ్మవారికి నెమలి ఈకల్ని కట్టదో, అమ్మవారికి ఇసిరిన, అమ్మవారి దగ్గర పెట్టిన, అమ్మవారికి నల్లటి వస్త్రాలు సమర్పించిన, నువ్వులు సమర్పించిన శత్రువుల నుండి మీకు రక్షణ పొందుతారు. అలాగే ముఖ్యంగా మూడోది తాంత్రిక దీపారాధన. మీరు దీనికి మట్టి ప్రమిదల్లో వాడాలి. పెద్ద ప్రమిదలు దొరుకుతాయి. దానిలో ఆవు నెయ్యితో నింపి తెల్లటి ఒత్తు ఏకవత్తి వేసి మనం దీపారాధన చేయవచ్చు. ఈ ప్రత్యేకమైన దీపారాధనలో కొన్ని సమిధులు, అంటే సువాసన వచ్చే సమిధులు, అగరవుడ్ కావచ్చు, కస్తూరి కావచ్చు, ఇలాంటి వాటిని కూడా వేసి నూనెలో వేసి చేయవచ్చు. అలాగే అమ్మవారికి అంటే మనం సాంబ్రాణి, గుగ్గిలము, వీటితో పాటు అగరు, ముఖ్యంగా ఆవు నెయ్యి, కొంచెం బెల్లము, ఎండు కొబ్బరి, లవంగలు, యాలకులు, జాజికాయ, జాపత్రి వీటి పౌడర్ చేసి అమ్మవారికి కాస్త ఆవు పిడక మీద ధూపం వేస్తూ ఉంటే మీ సకల కోరికలు తీరుస్తుంది. ఇది తొమ్మిది రోజులు చేయాలి. అలాగే నాలుగవది నవదుర్గ యంత్ర పూజ. అమ్మవారి తొమ్మిది యంత్రాలతో ఉన్న మీరు యంత్రం తెచ్చుకొని పూజ చేయడం ద్వారా దుర్గాదేవి తొమ్మిది రూపాయల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. దీనివల్ల జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఐదోది బిల్వ పత్రాలతో పూజ. నవరాత్రుల్లో మీరు మారేడు ఆకులతో అమ్మవారిని పూజించడం వల్ల ధనలాభం, అదృష్టం కలుగుతుంది. ఈ పత్రాలపైన మీరు ఓపికగా ఓం శ్రీం హ్రీం క్లీం చాముండాయ విచ్చే, మరొకసారి చెప్తాను, ఓం శ్రీం హ్రీం క్లీం చాముండాయ విచ్చే. ఈ అక్షరాన్ని కుంకుమతో, కుంకుమను గంగాజలం తడిపి ఆకు మీద రాసి అమ్మవారికి సమర్పించండి. మీరు ఏది కోరుకున్నా, ఎటువంటి అడ్డంకులున్నా, మీ జీవితంలో ఇబ్బందులున్నా మీకు ఆటోమేటిక్గా తొలగిపోతాయి. అలాగే తాంత్రిక వస్తువులు బాగుంటే మీకు నేను ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాను. మనకి చిన్న కొబ్బరికాయలు లఘు నారియలు అంటారు. లక్ష్మి మనం అంతకుముందు వీడియోలో, ఆ అతజోడి వీడియోలో కూడా చూపించాను. వీటిని అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. ఈ నవరాత్రుల్లో మీరు అమ్మవారి ముందు పదకొండు అమ్మవారి ముందు ఉంచి పదకొండు రోజులు పూజ తర్వాత మీరు మీరు డబ్బులు పెట్టే స్థలంలో కానీ బీరువాలో కానీ ఉంచడం వల్ల ధన ఆకర్షణ పెరుగుతుంది. అలాగే రెండవది గోమతి చక్రాలు. ఇది విష్ణుమూర్తి యొక్క ఆయుధమైన చక్రాన్ని ప్రతీకగా చూస్తారు. వీటిని అమ్మవారి పూజలో ఉపయోగించి తొమ్మిది రోజులు తర్వాత ఇంట్లో మీ ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు లభిస్తుంది. అలాగే స్ఫటిక శ్రీయంత్రం, స్ఫటికంతో చేసిన శ్రీయంత్రానికి పూజలు చేయడం వల్ల కూడా మానసిక ప్రశాంతత, ఆర్థిక వృద్ధి కలుగుతాయి ఈ తొమ్మిది రోజులు. అలాగే ముఖ్యంగా రుద్రాక్ష ధారణ చేసేవారికి ఏకముఖి రుద్రాక్ష చాలా పవర్ఫుల్. ఇది శివుడికి చాలా ప్రత్యేకమైనదిగా చెప్తాం. ఈ నవరాత్రి సమయంలో ఈ ఏకముఖి రుద్రాక్షకి పూజ చేసి ధరించడం వల్ల ఆరోగ్యము, సంపద, శాంతి లభిస్తాయి. ఇప్పుడు అన్నిటికంటే తాంత్రిక వస్తువు హతజోడి. చాలా సార్లు చెప్తాం. ఈ హతజోడి అనేది ప్రత్యేకమైన మొక్క. ఇది హిమాలయాల్లోనూ, వింధ్యా సాత్పుర పర్వత ప్రాంతాల్లోనూ, పడమట కనుమల్లోనూ, కొన్ని తూర్పు కనుమల ప్రాంతాల్లో కూడా ఈ మొక్క కనిపిస్తుంది. ఇది శక్తికి ప్రతీకగా భావిస్తారు. తంత్రశాస్త్రంలో అత్యంత శక్తివంతమైన తాంత్రిక వస్తువుల్లో ఒకటిగా పరిగణించబడింది. మీకు నేను చూపిస్తాను, మన వీడియోలో చాలా వీడియోలో చెప్తూ వస్తాను. ఈ మీ దగ్గర ఎవరి దగ్గరైనా సరే హతజోడి ఉన్నప్పుడు ఇదిగోండి ఇలా ఉంటుంది.
ఇలా ఉంటుంది. చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఇవి కాస్ట్ కూడా సైజ్ వైజ్గా ఉంటాయి. ఇవి చిన్నదనమాట, కాస్ట్ కూడా సైజ్ వైజ్గా ఉంటాయి. నేను ఈ వీడియో కింద ఈ అతజోడి పూజ పాయింట్ ఒకటి చెప్తాను. దాంతోపాటు కావలసిన వారు ఎవరైనా సరే ఈ కింద నెంబర్, వీడియో డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు పూజ చేసి మీ గోత్రనామాల మీద మీ కోరికలు నెరవేరడం కోసం పూజ చేసి పంపించడం జరుగుతుంది. అతజోడిని మేము తీసుకొచ్చిన తర్వాత గురు పుష్యమి, రవి పుష్యమి, ఆదివారం అమావాస్య సమయాల్లో సేకరిస్తాం. కొన్ని సంవత్సరాల పాటు వీటిని నువ్వుల నూనెలో కానీ ఆవ నూనెలో కానీ ఉంచుతాం. తర్వాత ఏ వ్యక్తికైతే కావాలో ఆ వ్యక్తికి పంపించే ముందు సంకల్పం చెప్పి పూజ చేసి పంపించడం జరుగుతుంది. ఎలా పెట్టుకోవాలో కూడా సెకండ్ వీడియోలో కూడా చెప్తాను. ఇప్పుడు ఈ హతజోడి పెట్టుకోవడం వల్ల కలిగే ఫలితాలు అంటే మీకు చెప్తాను. హతజోడిని ఈ నవరాత్రి సమయంలో మీ ఇంట్లో ప్రతిష్ఠ చేసుకుంటే పెట్టుకోవడం వల్ల హతజోడిని కూడా శుద్ధి చేసి పెట్టుకోవాలి. మేము శుద్ధి చేసి పంపిస్తాం. అదృష్టము, సంపద లభిస్తాయి. హతజోడిని శుద్ధి చేసి పూజించడం ద్వారా మీ ధనం, అదృష్టము ఇంటికి తీసుకొచ్చుకోవడానికి అమ్మవారు సహకరిస్తుంది. జాతక చక్రంలో రాహుకేతువులు, శని, కుజుడు ఈ ప్రభావం ఉన్న దుష్టగ్రహ బాధలతో బాధపడుతూ ఉన్న అమ్మవారి అనుగ్రహంతో నమ్మి పూజ చేస్తే ఫలితం వస్తుంది. మీ దగ్గర ఉన్నవారు కూడా చేసుకోవచ్చు ఈ తొమ్మిది రోజులు. అలాగే మీకు శత్రువులు ఎక్కువ మంది ఉన్నారు, వారితో ఇబ్బంది పడుతున్నారు, వారిపైన మీరు విజయం సాధించాలి. అతజోడి పెట్టుకొని అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు పూజ చేస్తే శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. మీరు వాళ్ళపైన విజయం సాధించడానికి అమ్మవారు సహాయపడుతుంది. అలాగే మీకు కోర్టు కేసులు ఉన్నాయి, వాటిలో విజయం సాధించాలి. కోర్టు వివాదాలు అనుకూలంగా మీకు రావాలంటే అమ్మవారిని పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు పూజ చేయండి. అలాగే నరదృష్టి, జనఘోష నివారణ, ఈ రెండు కూడా ఎవరికైతే ఉంటాయో వారికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అతజోడి మన దగ్గర పెట్టుకోవడం వల్ల, మన ఇంట్లో ఉండటం వల్ల చెడు దృష్టి నుండి రక్షణ లభిస్తుంది. అయితే పూజ చేసే విధానం కూడా చెప్తాను. అంతకుముందు కూడా చాలా వీడియోలు చెప్పాను. శుద్ధి చేసుకోవడం మీకు ఎప్పుడైనా తెచ్చుకున్నారనుకోండి, మొట్టమొదటిగా గంగా జలాన్ని చూపిస్తాను మీకు ఎలా చేయాలో. ఇదిగోండి అతజోడి. ఈ అతజోడిని మీరు సేకరించారు. గంగా జలాన్ని చిలకరించాలి. గంగాజలం చిలకరించి తర్వాత పంచామృతాన్ని కూడా తయారు చేసుకొని చిలకరించాలి. తర్వాత మీరు పాలు, తేనె, నెయ్యి, పంచదార, గంగాజలం కలిపి ఆ నీటిని కూడా చిలకరించాలి. దాంట్లో ముంచకూడదు, అర్థం చేసుకోండి. అలాగే స్థాపించడం ఎలాగంటే, ఒక ఎర్రటి వస్త్రం పైన ఈ అతజోడిని ఉంచి దాని పక్కన అంటే కుంకుమ, బియ్యము, ఎర్రటి పువ్వులు ఉంచండి. తర్వాత ఈ మంత్రాన్ని మీరు జపం చేయాలి. రెండు మంత్రాలు చెప్తాను. ఓం శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మియే నమః. అలాగే రెండోది ఓం దుమ్ దుర్గాయ నమః. ఈ రెండు మంత్రాలు ఏ మంత్రాన్నైనా మీరు ఒక నూట ఎనిమిది సార్లు జపించండి. తర్వాత దీన్ని ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో కానీ డబ్బులు పెట్టే స్థలంలో కానీ పెట్టుకోండి. మేము పంపించినప్పుడు ఇవన్నీ చేసి పంపిస్తాం. మీరు వచ్చిన తర్వాత శుద్ధి చేసుకొని వాడుకోవడమే. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే హతజోడిని మీరు గమనించాల్సింది, మార్కెట్లో ఇవి నకిలీ దొరుకుతాయి, ప్లాస్టిక్వి ఇలా చేతులు ఉన్నవి దొరుకుతాయి. ఇవి చెట్టు వేరు అని గుర్తుంచుకోండి. ఇవి మీరు భక్తితో విశ్వాసంతో సరైన విధానంగా చేస్తే మీకు విత్ ఇన్ సెకండ్స్లో మంచి ఫలితాలు వస్తాయి. నమ్మకం లేకుండా వస్తుందా రాదా అని చేస్తే మీకు ఫలితాలు రావు. ఈ పరిహారాలు మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం దేనికోసం చేస్తున్నామని గుర్తుంచుకోండి. ఇప్పుడు మీకు ఈ హతజోడి విధానంతో పాటు ధనాకర్షణ కోసం ఏ మంత్ర జపం చేయాలో కూడా చెప్తాను. మీకు ధనం కావాలి, డబ్బే కావాలనుకున్నారనుకోండి, ఈ మంత్రాన్ని మీరు చేసుకోవాలి. ఇది మీరు మీకు శుద్ధి చేసి మేము ఇచ్చేటప్పుడు కూడా మీ నామాలు, మీ నామము, మీ గోత్రనామము, మీ కుటుంబ సభ్యుల పేర్లు ఇవన్నీ కంపల్సరీ. మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా కంపల్సరీ. అలాగే పూజ చేసి పంపిస్తాం. మీకు ధనాకర్షణ కోసం చేయాలనుకుంటున్నారు, మీ ఇంట్లో ఆల్రెడీ ఉంది, మీరు మంత్రం మర్చిపోయారు, నేను పంపించాను మీరు మర్చిపోయారు. అప్పుడు ధనం కోసమైతే ఈ నవరాత్రి సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం ఐం మహాలక్ష్మి సర్వకార్యసిద్ధి కురు కురు స్వాహ ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు అనుకోండి, అమ్మవారి ముందు కూర్చొని దీపారాధన చేసిన తర్వాత. అలాగే శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఇబ్బంది పడుతున్నారు అనుకోండి, ఓన్లీ శత్రువుల కోసం ఓం దుమ్ దుర్గాయ నమః ఈ మంత్రాన్ని. అలాగే సాధారణంగా మీరు ఏ కోరిక లేదు మీకు, నాకు వాక్శుద్ధి కావాలి, కార్యసిద్ధి కావాలి, నేను మంచి అద్భుతమైన స్థితిని పొందాలి సాధనలో అనుకున్నప్పుడు ఓం హతజోడి సర్వకార్యసిద్ధి ప్రదాయిని స్వాహ ఈ మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా రోజు నూట ఎనిమిది సార్లు చేయండి. ఎప్పుడు చేసినా స్నానం చేసి చక్కగా మీరు ఉతికిన వస్త్రాన్ని వేసుకొని మీరు కింద ఆసనంగా ఒక క్లాత్ వేసుకొని ఎర్రటి వస్త్రం, ఎర్రటిది కానీ లేకపోతే దర్భచాప కానీ వేసుకొని దాని మీద వస్త్రం వేసుకొని చేయండి. ఇలా చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాల్ని హతజోడి ఇస్తుంది. ఇప్పుడు మొన్న వీడియోలో చెప్పాను, హతజోడితో పాటు గోమతి చక్రాలు, లఘునార్యలు మీ దగ్గర ఆల్రెడీ ఉంటే వాటిని కూడా పెట్టుకొని మీరు చేయండి. నమ్మకం విశ్వాసంతో చేయాలి. ఎందుకంటే శక్తి చాలామందికి అమ్మవారు కనిపిస్తుంది, కొంతమంది భయపడతారు. అంటే ఓన్లీ ఈ ఒక్క సాధనకైనా అని మీకు అనుమానం రావచ్చు. ఈ ఒక్క సాధనకే కాదు, కాళికా సాధన, చండీ సాధన, లక్ష్మీ సాధన, సరస్వతీ సాధన, అలాగే ప్రత్యంగరీ సాధన, భైరవ సాధన, అలాగే ముఖ్యంగా వరాహి సాధన, ఇలా మీకు ఏ శక్తి సాధనకైనా సరే హతజోడి పెట్టుకుంటే అమ్మవారు వచ్చి దానిలో కూర్చుంటుంది.
మనం రోజు చేయలేం గురువుగారు, మరి మా ఇంట్లో పెట్టుకోవచ్చు? పెట్టుకోవచ్చు. ఎలా? మీరు పూజా మందిరంలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకొని దీపావళి, దసరా, అలాగే నాలుగు రాత్రులు, హోలీ రాత్రి, జన్మాష్టమి రాత్రి, మహాశివరాత్రి, దుర్గాష్టమి రాత్రి, ఈ నాలుగు రాత్రులు ఖచ్చితంగా పూజ చేయాలి. ఒక్కసారన్నా మీ దగ్గర పెట్టుకోవడానికి తావీజులో కానీ లేదా మెడలో వేసుకోవడానికైనా బ్యాగులో పెట్టుకోవడానికి తీసుకోవచ్చు. మీకు ఎవరికైనా సరే వాహనాలు ప్రమాదాలు జరుగుతున్నాయి అనుకోండి, శని ప్రభావం చేత జరుగుతూ ఉన్నాయనుకోండి, మీరు ఇమీడియట్గా వాహనంలో చిన్న అదజుడి పెట్టుకోండి, మీకు ప్రమాదాలు తగ్గుతాయి. మేము చాలా దూర ప్రయాణాలు చేస్తూ ఉంటామండి, లారీలు పెట్టుకుంటాము, మేము శుభ్రంగా ఉండం, మీ డస్క్లో పెట్టుకోండి, ప్రమాదాలు జరగకుండా మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే ముఖ్యంగా మా ఇంట్లో తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయండి, ఈ ప్రయోగాల నుంచి కాపాడుతుందా? ఖచ్చితంగా. దుష్టశక్తుల నుంచి కాపాడుతుంది, దెయ్యాలు భూతాల నుంచి కాపాడుతుంది. ఇక్కడ చాలామందికి ఏంటంటే అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి మానసిక రోగాలు ఉన్నవారికి ఏ వస్తువు పెట్టుకుని ఫలితం రాదు. కారణం ఏంటంటే వాళ్ళని డాక్టర్ దగ్గర కలవాల్సిందే. మానసికమైన రోగాలు కొంతమందికి ఉంటాయి. దెయ్యము, భూతము, ప్రేతము, పిశాచి ఇలాంటివి అమ్మవారు ఉన్నప్పుడు పనిచేయవు. అలాగే ముఖ్యంగా డబ్బు కావాలి, ధనమే కావాలి అనుకునేవారు ముందు మీరు మనస్ఫూర్తిగా మీకు ఎంత కావాలో అమ్మవారికి నివేదన చేయండి. అంతేకాని నాకు వేల కోట్లు కావాలని కోరుకోకండి. మీకు ఎంత కావాలో అంతే కోరండి. దానివల్ల మీకు ఖచ్చితంగా ఫలితం లభిస్తుంది. ఎవరికైతే కావాలో అతజోడి కావాలనుకునేవారు ఈ నవరాత్రి సమయంలో మీరు బుక్ చేసుకోండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత నవరాత్రి కల్లా మీకు కావాలి అనుకుంటే, సోమవారానికల్లా కావాలి అనుకుంటే స్పీడ్ కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు తొమ్మిది రోజులు పెట్టుకోవచ్చు. దీపము, ధూపము, నైవేద్యం సమర్పించి మీరు చేసుకోవచ్చు. ఇది ఎవరైనా చేయవచ్చు. మరి ఇక్కడ నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? ఖచ్చితంగా ఉన్నాయి. హతజోడి తీసుకొని మీరు ఎవరైనా మరణించిన వారి ఇంటికి వెళ్ళకూడదు. ఒకవేళ మీరు పెట్టుకున్నారు, మీ ఇంట్లో ఎవరైనా మరణించారు, ఆ పెద్ద కర్మ అయ్యే వరకు కూడా మీరు పూజ చేయకూడదు, అంటుకోకూడదు. నెంబర్ వన్. రెండోది, ఎవరైనా మీ ఇంట్లో సంతానం ఎవరికైనా సరే పెద్ద మనిషి అయ్యారు, మెచ్యూర్ అయ్యారు, అలాంటి సమయంలో కూడా అత్తజోడి పూజ చేయకూడదు, అంటుకోకూడదు. రెండోది, మీకు సంతానం కలిగారు, పిల్లలు పుట్టారు, మైలు స్నానం అయ్యే వరకు అతజోడిని అంటుకోకూడదు. మీ ఇంట్లో ఉన్నంత మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ పూజా మందిరంలో కానీ మీ బీరువాలో ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. మరణించిన వారి ఇంటికి మీరు తావీజులో ఉన్న మెడలో వేసుకొని వెళ్ళడం కూడా నిషేధమే. అలా చేస్తే ఏం జరుగుతుంది? ఒకవేళ ముట్టుకుంటే ఏం జరుగుతుంది? మీరు ముట్టుకోవడం వల్ల ఆ శక్తిని మీరు మళ్ళీ రీబిల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ పూజ చేసి అందులో ఉన్న పదార్థాలన్నీ తీసి మళ్ళీ గుడిని ఎలాగైతే సంప్రోక్షణ చేస్తామో అలాగా చేసుకొని పూజ చేసుకోవాలి. కొంతమందికి అతజోడి పెట్టుకున్న తర్వాత కొన్ని రోజులకి అతజోడి రెండు ముక్కలుగా విరిగిపోవడం, మూడు ముక్కలుగా విరిగిపోవడం ఇలా అయిపోతుంది.
ఇవి చెట్టు రూట్ కాబట్టి కొంతమందికి అందులో ఎవరికైనా ప్రయోగాలు జరిగినా, దుష్ట ప్రభావాలు ఉన్నా అమ్మవారు తీసుకుంటారు. మనకి ఏదైనా ఆపద వస్తున్నా అమ్మవారు మనకి తీసుకొని మనకి కాపాడుతుంది. ఇక్కడ కొన్ని తాంత్రిక మంత్రాలతో పాటు అతజోడిని వేరే వేరే క్రియలకు కూడా వాడతారు. వశీకరణానికి వాడతారు, భార్యాభర్తల మధ్య గొడవలకు వాడతారు, కుటుంబ కలహాలకు వాడతారు, ఆస్తి తగాదాలకు వాడతారు. ఇలా ప్రతిదానికి దీన్ని వినియోగించుకోవచ్చు. అత్యంత శక్తివంతమైన ప్రభావవంతమైన ఒక చెట్టు వేరు. ఇది పర్వత ప్రాంతాల్లో దగ్గర దగ్గరగా రెండు వేల మీటర్ల ఎత్తులో ఇది లభిస్తుంది. వాన భూమి మీద దిగే దగ్గర లభిస్తుంది. ఇది ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొచ్చిన పంచేవు. ఈ మొక్కను పోలిన మొక్కలు ఇరవై మూడు ఉంటాయి. చాలా వరకు మనకి మార్కెట్లో ఇలాంటివి కాకుండా, ఒరిజినల్ కాకుండా డూప్లికేట్ మొక్కలు కూడా తెచ్చి అతజోడి అని అమ్ముతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఇక్కడ మీకు ఇది కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంగుళం సైజు నుంచి కాస్ట్ ఉంటుంది. ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై, ముప్పై, యాభై, అలా లక్ష వరకు కూడా ఇది కాస్ట్ ఉంటుంది. చాలా అరుదుగా లభిస్తాయి. చాలా ఇది కూడా అమ్మవారు రావాలన్నా మనకి యోగం ఉంటేనే మనకు వస్తుంది. ఎవరైనా సరే అదజోడి కావాలి అనుకునేవారు సంప్రదించండి. Nine four four zero five nine three six double five ఈ నెంబర్కి వాట్సాప్ చేసి అదజోడి కావాలి మెసేజ్ పెట్టినా మా టీం మీకు డీటెయిల్స్ పంపిస్తుంది. కావలసిన వారు ఈ నెంబర్కి ఫోన్పే చేసి ఏ సైజు కావాలో ఆ సైజు తీసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఖచ్చితంగా మీ డీటెయిల్స్ కూడా పంపించాలి. ఇది స్పీడ్ కొరియర్ అయితే స్పీడ్ కొరియర్, స్పీడ్ పోస్ట్ అయితే స్పీడ్ పోస్ట్ని మీకు పంపించడం జరుగుతుంది. ఇది మీరు పెట్టుకోవడం వల్ల మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు ఈ నవరాత్రులు జరుగుతాయి. మీ దగ్గర ఉన్నవారు ఖచ్చితంగా అమ్మవారి పూజ చేయండి. మరొక వీడియోలో మరి కొంత వివరణ మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.